పరమ పవిత్రమైన శ్రావణ మాసంలో మనకు బహుళ ఏకాదశి వచ్చేసిందండి. రేపు మంగళవారము బహుళ ఏకాదశి. అయితే ఈ ఏకాదశి గురించి మనకు పురాణాలు, హిందూ గ్రంథాల్లో ఉంటుంది. ఇది బ్రహ్మ వైవర్త పురాణం ప్రకారము శ్రీకృష్ణుడు పాండవులకు, అంటే పాండవులలో అగ్రజుడైన ధర్మరాజుకు చెప్తూ ఉంటాడు ఈ ఏకాదశి ప్రాముఖ్యత గురించి అని. మనం ప్రతిసారి ఈ ఏకాదశికి సంబంధించిన కథను వినడం అంటే ఏకాదశి వ్రతం చేయడము అంటే దాంట్లో ఒక ముఖ్యమైన భాగము ఏకాదశి వ్రత కథను వినడం. అయితే ఈసారి కూడా మనము ఈ ఏకాదశి వ్రత కథను విందాము. మరి ఇది రాజు హరిశ్చంద్రుడు ఈ ఏకాదశిని భక్తితో ఆచరించడం వల్ల చనిపోయిన కొడుకును, కోల్పోయిన రాజ్యాన్ని, భార్యను అందరినీ కూడా సంపాదించుకుంటాడు తిరిగి. కాబట్టి మనము ఏదైనా మనము పూర్వకాలంలో కోల్పోయిన వాటిని ఈ ఏకాదశి పాటించడం వల్ల మనం తిరిగి పొందుతాము ఆ లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహంతో అని మనకు పురాణాలు తెలియజేస్తూ ఉన్నాయి. కాబట్టి అంత మహిమ అసలు ఈ వ్రతకథను ఈరోజు విని తరిద్దాం. ఓం నమో నారాయణాయ శ్రీమదే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. అజ ఏకాదశి, దీన్ని ఈ శ్రావణ మాసం బహుళ అమా బహుళంలో వచ్చే ఏకాదశిని అజ ఏకాదశి అంటారు. దీన్ని ఆచరించడం వల్ల జీవితంలో మనకు పాపాలన్నీ తొలగిపోయి శాంతి, ఆనందం కలుగుతుంది, శ్రేయస్సు కలుగుతుంది, మనం కోల్పోయిన వాటిని తిరిగి పొందుతాము అని మనకు ఫలితాన్ని తెలియజేశాడు ఆ భగవంతుడు. మరి అయితే మనం భక్తితో ఆచరించాలి. మనం ఎంత భక్తితోని భగవంతుని మీద విశ్వాసంతో మనం ఆచరిస్తే మనం ఆ విధమైన ఫలితాలను పొందుతాం. అదేవిధంగా అంత్యంలో మనకు విముక్తి అంటే మోక్షం కలుగుతుంది అని చెప్తారు. ఏకాదశి వ్రతం అనేది మోక్ష ప్రాప్తిని ఆశించిన వాళ్ళు భక్తితో చేస్తూ ఉంటారన్నమాట. మనకు మోక్షంతో పాటు ఈ లోకంలో ఉన్న సుఖ భోగాలు కూడా సమకూరుతాయి అని మనకు పురాణాలు తెలియజేస్తున్నాయి. అలా మరి ఈ ఏకాదశి గురించి ఇప్పుడు మనకు ఈ వ్రత కథను మనము విందాం. ధర్మరాజు శ్రీకృష్ణుణ్ణి అడుగుతూ ఉన్నాడు, జనార్దన, మరి శ్రావణ మాసంలో బహుళ పక్షంలో వచ్చే ఏకాదశికి ఏం పేరు దా ఆ రోజు ఏం చేయాలి, ఏ భగవంతుణ్ణి పూజించాలి, నాకు దయచేసి వివరంగా తెలియజేయి అని. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ఈ విధంగా తెలియజేస్తున్నాడు. రాజా, ఏకాగ్ర చిత్తంతో విను. శ్రావణ మాసంలో బహుళపక్షంలో వచ్చే ఏకాదశిని అజ ఏకాదశి అంటారు. ఇది పాపాలను పోగొడుతుంది. భగవానుడైన ఋషికేశుణ్ణి పూజ చేయాలి ఈరోజు. ఆ పాపములన్నీ తొలగిపోతాయి. అంటే పాపాలు ఎప్పుడు కూడా మనము ఇంద్రియాల వల్లనే పాపాలు, పాప కర్మలు చేస్తాం. మరి ఇంద్రియాల వల్లనే కదా మాట్లాడడం అన్నది. ఇవన్నీ పనులు దేనివల్ల అవుతాయి? మన ఇంద్రియాల వల్ల. కాబట్టి ఇంద్రియాలను నియంత్రించేవాడే ఋషికేశుడు. అందుకని ఋషికేశుణ్ణి పూజించాలి ఈరోజు అని భగవంతుడు తెలియజేస్తూ ఉన్నాడు. దాంతోపాటు ఈ కథను కూడా విను అని చెప్తూ ఉన్నాడు. పూర్వకాలంలో హరిశ్చంద్రుడు అనే పేరు గల చక్రవర్తి ఉన్నాడు. ఆయన సమస్త భూమండలాన్ని ఎంతో సత్యనిష్టతో పాలిస్తూ ఉండేవాడు. ఒకరోజు కర్మవశాన రాజ్యాన్ని పోగొట్టుకున్నాడు. పోగొట్టుకొని భార్యా పిల్లలను అమ్మివేసే పరిస్థితికి దిగజారిపోయిండు. పుణ్యాత్ముడైనప్పటికీ అతనికి చండాలుడు చేసే పని చేయవలసిన పరిస్థితి ఏర్పడింది. అయితే చివరకు తనను కూడా అమ్ముకునే పరిస్థితికి దిగజారిపోయాడనమాట. ఆయన చనిపోయిన వారిని నుండి సుంకం తీసుకొని వాళ్లకు దహన సంస్కారాలు చేసే పని చేస్తూ ఉన్నాడు. అట్లా నియమించబడ్డాడనమాట. ఈ విధంగా చండాలుని జీవితం జీవిస్తూ అతనికి అనేక సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నాయి. దాంతో రాజుకు చాలా వింత కలిగిందట. అతడు అత్యంత దుఃఖితుడయ్యే ఆలోచిస్తూ ఉన్నాడట. ఏం చేయాలి, ఎప్పటికి ఎక్కడికి పోవాలి, ఎవరు నన్ను ఉద్ధరిస్తారు అని ఆలోచిస్తూ దుఃఖిస్తూ ఉన్నాడట. ఇది ఏంటి పరిస్థితి, ఇలా జరిగిపోయింది, మహాచక్రవర్తి అటువంటి వాడికి ఈ పరిస్థితి ఏర్పడడం ఏంటి అని. ఆ రాజు యొక్క దుఃఖాన్ని గుర్తించి గౌతమ మహర్షి ఆయన మానసికంగా తెలుసుకొని ఆ రాజుకు దగ్గరికి వచ్చాడట. ఆ శ్రేష్ఠుడైన బ్రాహ్మణుడు వచ్చినప్పుడు చూసి హరిశ్చంద్రుడు ఆయన పాదాల మీద పడి తన కథ అంతా చెప్పాడట. ఇలా నేను రాజును, నాకు ఈ పరిస్థితి ఏర్పడిందని. అలా రాజు మాటలు విన్న గౌతమ మహర్షి ఏమన్నాడంటే, రాజా, ఈ శ్రావణ మాసంలో బహుళపక్షంలో వచ్చే ఏకాదశికి అజా ఏకాదశి అని పేరు. కాబట్టి ఇది చాలా పుణ్యప్రదమైనది. ఈ వ్రతంతో నీ పాపాలన్నీ తొలగిపోతాయి. నీ పుణ్యవశంన ఈ రోజు నాకు ఏడవ రోజు ఏకాదశి ఉంది కాబట్టి ఆ రోజు నువ్వు ఉపవాసం చేసి జాగారం చేయము అని చెప్పాడు ఆ ఋషి, గౌతమ ఋషి. అంటే పుణ్యాత్ములు, ఆయన చాలా గొప్ప మహారాజు కాబట్టి ఆయన సంకల్ప మాత్రేనా చూడండి పిలువంది రారు భగవంతుడైన భ భగవంతుడే ఆ గౌతమ మహర్షి రూపంలో అక్కడికి వచ్చి ఇప్పుడు ఆయనకి అందులో నుంచి ఎలా బయటకు రావాలి, నీ పాపాలు ఎలా తొలగిపోతాయి అనేది చెప్పడం జరిగిందనమాట. అలా ఆ గౌతమ ఋషి చెప్పి అంతర్ధానమైపోయాడట. ఆ ముని మాట ప్రకారం హరిశ్చంద్రుడు ఉత్తమ వ్రతమైన ఈ ఏకాదశి వ్రతాన్ని అనుష్ఠానం చేసిండు. ఎలా ఉండాలి? ఈ వ్రత ప్రభావం వల్ల రాజు యొక్క అన్ని దుఃఖాలు తొలగిపోయి భార్యాపుత్రులు తిరిగి లభించారు. ఆకాశంలో దుందుబులు మోగాయి, పూల వర్షం కురిసింది. మరి ఈ ఏకాదశి ప్రభావం వల్ల రాజు నిష్కంటకమైన రాజ్యం కూడా లభించింది. మళ్ళీ ఆయనకు పోయినవన్నీ కూడా తిరిగి లభించాయన్నమాట. అలా పురజనులతోనూ పరిజనులతోనూ స్వర్గంలోకానికి వెళ్ళాడట ఆయన. అంటే ఇక్కడ జీవించినంత కాలము జీవించి తర్వాత స్వర్గ సుఖాలు అనుభవించి మళ్ళీ చనిపోయిన తర్వాత స్వర్గలోకం ప్రాప్తించింది హరిశ్చంద్ర మహారాజుకు అని చెప్తూ, ధర్మరాజా, ఎవరైతే ఇటువంటి వ్రతం చేస్తారో వారందరూ కూడా పాపముల నుండి విముక్తులైతారు, స్వర్గలోకానికి పోతారు అంత్యము మరణం తర్వాత. ఈ కథను చదివినను విన్నను వారికి అశ్వమేధ యాగం చేసిన ఫలం లభిస్తుంది, వారు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి అని కృష్ణ భగవానుడు ధర్మరాజుకు ఈ వ్రతం యొక్క, ఈ ఏకాదశి యొక్క మహత్యం గురించి తెలియజేసిండు. కాబట్టి అందరము వీలైనంతగా ఈ ఏకాదశిని పాటిద్దాము. శక్తి మేరకు ఉపవాసాన్ని చేస్తూ ఆ భగవన్నామ స్మరణ చేస్తూ తప్పకుండా ఈ కథను వినండి. చక్కగా విష్ణుమూర్తిని పూజించండి, నమస్కరించండి, స్మరించండి. తప్పకుండా లక్ష్మీనారాయణల అనుగ్రహంతో మనమందరము కూడా సుఖ శాంతులతో జీవించాలని కోరుకుంటూ స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.